హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఈరోజు వీడియో అయితే కనుక నేను చాలా రోజులు అయిపోయిందండి వీడియోలు అప్లోడ్ చేసి. ఎలాగే నేను కుదిరినప్పుడల్లా కొంచెం కొంచెంగా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఏంటంటే ఈ వీడియోస్ అన్నీ కూడా తీసేయడానికి, డిలీట్ చేయడానికి నాకు మనసు ఒప్పట్లేదు అనమాట. కానీ నాకు గుర్తుగా ఉంటే అలాగే మీకు షేర్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి వీడియోని కుదిరినప్పుడల్లా నేను మీ అందరికీ అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా వీడియో లేట్ అయినా సరే మీరు అందరూ కూడా చూస్తున్నారు, అది చాలా చాలా thanks అండి. తర్వాత ఏంటంటే మేము వేళాంగిణి వచ్చిన సెకండ్ డే అనమాట. ఈరోజు ఫ్రైడే అండి. ఫ్రైడే మార్నింగ్ మేము చర్చ్కి వచ్చామన్నమాట. ఎనిమిదింటికి ప్రేయర్, తెలుగు ప్రేయర్ ఉంటుందండి. తెలుగు ప్రేయర్ కోసం మేము ఎర్లీ మార్నింగ్ చక్కగా రెడీ అయ్యి ఇలా ప్రేయర్కి వచ్చేసాము. ఇక్కడ మీకు చుట్టుపక్కల చూపిస్తున్నాను కదండి, మంచిగా వాతావరణం అంతా చల్లబడిపోయింది. ఇంకా వర్షం పడుతుంది అనమాట. లైట్గా చినుకులు అనేది స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మేమైతే చర్చికి రెడీ అయ్యి వచ్చాం కదా, మేము డైరెక్ట్గా ప్రేయర్కి వెళ్ళిపోతున్నాము. ప్రేయర్ నుంచి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాం ఏంటి అనేసి కూడా ఇవాళ మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మేము ఇన్ని సంవత్సరాల్లో ఇదే ఫస్ట్ టైం అండి తెలుగు ప్రేయర్కి వెళ్ళడం. మీరు కూడా వచ్చేయండి.
ఒకసారి చూడమ్మా, ప్రేయర్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఉదయం ఎనిమిదింటికి అనమాట. నేను ఇదే ఫస్ట్ టైం ఇక్కడ ఈ ప్రేయర్కి రావడం. ఎర్లీ మార్నింగ్ ఇవాళ సన్ రాలా, మంచిగా క్లైమేట్ భలేగా ఉంది, మబ్బు మబ్బుగా. అమ్మా ఎంత జనం ఉన్నారు చూడండి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే కనుక నేను లోపల జరిగిన ప్రేయర్ అయితే వీడియో తీయలేకపోయానండి. లోపల వీడియో తీయడానికి అలౌ లేదు, అందుకే మీ అందరికీ షేర్ చేయలేకపోతున్నాను.
Happy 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 Friday prayer happy. మా ఆయన వీడియోగ్రాఫర్ అయిపోయాడు బాగా. అంతే ఇక్కడ ఫోటో తీయమ్మా.
ఫ్రెండ్స్, ఇకైతే కనుక మాకు ఉదయం తెలుగు ప్రేయర్ అయిపోయిందండి. ఉదయం తెలుగు ప్రేయర్ వచ్చేసి ఎనిమిదింటికండి. ఎవరి లాంగ్వేజెస్ని బట్టి వాళ్ళకి టైమింగ్లో వాళ్ళ ప్రేయర్స్ అనేవి ఉంటున్నాయి అన్నమాట. చాలా చాలా బాగుంది. నేనైతే ఇన్ని సంవత్సరాల్లో ఇదే ఫస్ట్ టైం అండి నిజంగా వెళ్ళడం. మాకు కుదరలేదు, అందుకే వెళ్ళలేదు. ఈ సంవత్సరం కుదిరింది, చక్కగా వెళ్ళాను, ప్రేయర్ చేసుకున్నాము, కిందకు వచ్చేసాము. ఇప్పుడు ఏంటంటే మేము డైరెక్ట్గా కిందకు వచ్చిన తర్వాత టిఫిన్ అనేది చేసేసి రూమ్కి వెళ్ళి చక్కగా డ్రెస్ అది చేంజ్ చేసేసుకొని మళ్ళీ మేము ఇప్పుడు మార్కెట్కి వెళ్తాం అనమాట. ఎక్కడికి అంటే అది మీకు చెప్పాను కదండి లాస్ట్ వీడియోస్లో అన్నింటిలో షేర్ చేసే ఉంటాను, కానీ మళ్ళీ ఒకసారి చెప్తాను. కొంచెం దూరంలో మనకి ఫిష్ మార్కెట్ చిన్న హార్బర్ ఉంటుందండి, అక్కడికి వెళ్తాం అనమాట. అక్కడ మాకు ఫ్రెండ్ ఒక ఆవిడ సుగంధి కూడా ఉన్నారు, ఆవిడని కూడా కలవడానికి వెళ్తున్నాం.
ఇక్కడే కదా, వన్ ఫిఫ్టీ తీసుకోమను. One fifty two fifty ఏదో
కూరే బెటర్ ఏమో, అన్నీ వచ్చిస్తాడు మళ్ళీ.
మళ్ళీ పెట్టడానికి సోటు సరిపోదమ్మా.
రంగు రంగు చేపలండి తీసుకోండి మరి వచ్చేయండి.
ఎందుకు ఇప్పుడు అయ్యేం చేసుకుంటా?
మనం అక్కడ తింటాం కదా బీచ్లో, అయ్యి కాల్చిస్తారు కదండి బీచ్లో తిందామండి.
అవే.
అబ్బి
చేపలు చేపలు తప్ప ఇదే కదండి కొన్నాం మనం, అది కదా
ఇది కోణంలో చిన్నది కోణం.
ఏంటండి.
ఫిష్ తినడమే కదండి, తెలుసుకోవాలి పేర్లు.
స్క్విడ్ స్క్విడ్
వండిన తర్వాత ఏం తిన్నామంటే చేప,
చాలా బాగుంటుంది.
అమ్మా రంగు చేప చూడమా, బొచ్చు
ఫిష్ చేప. ఒకటి అమ్మ అని ఉంటుందండి బొచ్చ,
బొచ్చేనా? నాకు నోటికొచ్చిన పేరు చెప్పేస్తున్నాను, అయ్యే కరెక్ట్ అయిపోతున్నాయి.
రంగు రంగు చేప.
అంత లేదులే, గట్టిగా అయితే పది మంది కూడా తిన్నారు.
மீன் வாங்கலையாண்ணா? உங்களுக்கு தான்.
వంద రూపాయలు.
ఇప్పటికే
కలర్ చూడండి భలే ఉంది ఇది.
వచ్చండి
బుర్ర
అనుష, నీ బుర్రలా ఉందండి దాని బుర్ర పట్టుకుంటావా?
ఇది బుర్ర కాదు.
ఏం చేప అండి?
ఏముండయి,
అయ్యి ఏమా పడుకోనే ఉంటాయి అలాగా.
లాస్ట్ చేప రండి.
సూపర్ ఉంటుంది. పచ్చిది కదా, బాగుంటుంది ఇది కూడా.
అమ్మా
ఈ చేప ఉంది కదా మనకి,
అయ్యానండి, అయ్యాయి.
అయ్యే ఒడిశా పులుసు అంటారు, మెరిసిపోతాయి ఎర్రగా.
మా సీతాకు పీతల పిచ్చి, పీతలు పీతలు.
ఫ్రెండ్స్, ఇక అయితే కనుక మేము చేపల మార్కెట్కి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అనుకుంటా అండి దగ్గర దగ్గర. వెతికిన తర్వాత సుగంధి దొరికింది మాకు. తినేంటంటే బోట్ దగ్గర చేపలు అవి తీసుకోవడానికి వెళ్ళిందంట. కానీ వెళ్ళొచ్చిన తర్వాత మమ్మల్ని అక్కడ చూసిందండి. చూడగానే చెప్తే నమ్మరు, అది వీడియో తీసుంటే మీ అందరికీ అర్థం అనమాట, మనుషుల్ని అభిమానిస్తే అంత బాగుంటుందా అనేసి. ఆవిడ చేతిలో ఉన్న చేపల గిన్నెలు ఉంటాయి కదండి, ఆ గిన్నెని కింద ఎత్తేసింది ఆవిడ. కింద ఎత్తేసి దగ్గరగా వచ్చి చేతులు బాగాలేదు సెకండ్ ఇవ్వడానికి అని చెప్పేసి తర్వాత ఇలా జంకుతుంటే నేనే ఇచ్చానమాట. ఆ మూమెంట్ అంతా నిజంగా చెప్తే నమ్మరండి, చెప్తే కాదు నిజంగా చూస్తేనే బాగుంటుంది. నేను ఎందుకు మిస్ చేశానా అని ఇప్పుడు అనిపిస్తుంది అనమాట నాకు నిజంగానే. తను మమ్మల్ని చూడగానే చాలా చాలా ఎగ్జైట్మెంట్తో వచ్చిందండి. నన్ను చూడటానికి వచ్చారా అని అడిగింది. అవునండి మిమ్మల్ని చూడడానికే వచ్చాము ఇంత దూరం కూడాని, ఈ చేపలు ఇవన్నీ కూడా అని చెప్పేసి అన్నాము. తనతో కొంతసేపు మాట్లాడి తర్వాత తనకు తెలిసిన షాప్ ఉంటే అక్కడే మాకు ఈ ఫిషెస్ అన్నీ కూడా ఇప్పించిందనమాట. మేము తీసుకున్నవన్నీ కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. తనే సుగంధి.
రెడీనా?
నీదే బాగుంది ఇంకా.
పెనం మీద అయితే బాగా అవుతాయి కదా, పెనం మీద అయితే బాగా అవుతాయని ఇప్పుడు ప్రాన్స్ మ్యాగ్నేషన్ అవి కూడా చూపించాను వంటలో. ప్రాన్స్ ఫ్రై కోసం బిర్యానీ, అదే సాయంత్రం బిర్యానీ ప్రాన్స్ ఫ్రై కాంబినేషన్ బాగుండదు. ఫిష్లు ఎగుతున్నాయి. మా ఆయన గారు పడుకున్నారు చక్కగా, టీవీ.
ఫ్రెండ్స్ ఇక అయితే కనుక మంచిగా లంచ్ అది కుక్ చేసుకొని మంచిగా తినేసి పడుకొని ఉన్నామండి. పడుకుని ఉన్నప్పుడు నా ఫ్రెండ్ దగ్గర నుంచి అంటే సుగంధి దగ్గర నుంచి ఫోన్ వచ్చిందనమాట. బీచ్కి పోలామా అని అడిగింది తను. వెంటనే నేను సరే వెళ్దాము అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే రూమ్లో పడుకుంటే ఏమొస్తుందో చెప్పండి, ఇలా బీచ్కి వెళ్దామని అంటే నేనున్న అడ్రస్ చెప్తే తను అక్కడికి వచ్చిందనమాట రూమ్ దగ్గరికి. అదే వచ్చినప్పుడు మేము ఇంకా బీచ్కి వచ్చామండి. అంటే మేము ఎక్కడైతే స్నానాలు చేస్తామో ఆ బీచ్ దగ్గర, వేళాంగిణి బీచ్ దగ్గర తను కూడా అక్కడికే తీసుకెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఈ క్యామెల్ రైడ్ ఇవన్నీ కూడా వాళ్ళ బాబు అనమాట, ఎదరు మీరు చూస్తున్నది వాళ్ళ బాబు, మా అమ్మాయి. ఆ క్యామెల్ రైడ్ ఇవన్నీ ఎక్కించిందనమాట. నిజం చెప్తే నమ్మరు, ఆ అమ్మాయి ఉన్నది కదా మొత్తం అక్కడ ఉన్న షాప్స్ అన్ని కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళేనంట, మనకి తెలియదు. ఎక్కడికి వెళ్ళినా సరే నేను ఇంకా బేరాలు ఆడుతున్నాను, ఆవిడ అంటది మీరు ఏం డబ్బులు ఇవ్వద్దు, మీరు రండి మీరు రండి అంటుంది. నాకైతే వద్దండి అలా తీసుకోకూడదు కదా అని అంటే, లేదు లేదు వీళ్ళందరూ మన వాళ్ళే మన వాళ్ళే అని చెప్తున్నారనమాట.
ఇక్కడ ఏంటంటే ప్రతిదీ కూడా ఇంకా వాళ్ళకి తెలిసిన వాళ్ళేనంటండి అందరూ కూడా. అంటే బీచ్ అంటే ఇంకా వాళ్ళదే కదా. మొత్తం షాప్స్ ఏంటి, క్యామెల్ రైడ్ కానీ, తినే పదార్థాలు అన్నీ కూడానండి. మొత్తం ఇక్కడ రైడ్ అంతా అయిపోయిన తర్వాత వీళ్ళకి ఒక ఫోటో అనేది నేను తీశాను. ఇక్కడ బీచ్ వ్యూ అయితే సూపర్గా ఉందండి నిజంగా. మేము ఇంత హెవీ ఫ్లోలో ఎప్పుడూ రాలేదన్నమాట ఇక్కడికి. మా ఆయన గారు తీసుకురారు కూడా, అంత జనం ఉంటే అసలు దూరంగానే ఉంటారు. మేమైతే ఈరోజు సుగంధి పుణ్యమా అంటూ ఇంత జనం ఉన్నా సరే వచ్చాము. చూస్తున్నారా, అసలు బీచ్ ఖాళీ లేదండి నిజంగా. స్నానం అయితే చేయలేదండి, చెప్తున్నాం కదా, ఇంతమంది జనం ఉంటే ఇంత క్రౌడ్లో మేము వెళ్ళలేము. స్నానం అయితే చేయలేదు, కానీ నేను మంచిగా అయితే మీ అందరికీ వీడియో తీయగలిగానండి. చాలా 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 బాగుందనమాట. మేము వచ్చినప్పుడు ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, కానీ ఈ టైంలో మేము రామన్నమాట. ఎవరో లేని టైంలో తక్కువ జనం ఉన్నప్పుడు మేము వచ్చి మంచిగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాము. ఇక్కడైతే కనుక ఇంతమంది జనంలో చాలా చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. ఈ ఎక్స్పీరియన్స్ మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలి. వేళాంగిణి ఒక్కో టైంలో ఎలా ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అండి. ఇప్పుడు నిజంగా కరెక్ట్గా ఫోర్ థర్టీ అవుతుంది. ఫోర్ థర్టీకి ఇలా ఉందన్నమాట. క్లైమేట్ కూడా చాలా బాగుంది. మేమైతే సుగంధితో ఫుల్గా ఒక త్రీ అవర్స్ బాగా స్పెండ్ చేసామన్నమాట. తను ఏంటంటే తీసుకెళ్ళిన ప్రతి చోట కూడా ఏదో ఒకటి తినండి, తాగండి, తినండి, తాగండి, అవి కొనుక్కోండి, ఇవి కొనుక్కోండి అని అంటూనే ఉంది. ఆ అభిమానం అంత బాగుందనమాట. కానీ ఏంటంటే మేము ఒక ఐస్ క్రీమ్ తిన్నాము, తర్వాత ఒక డ్రింక్ కూడా తాగేసామన్నమాట చక్కగానే. ఇక అయితే బీచ్లో ఒక మూడు నుంచి మూడు గంటలన్నర సేపు బాగానే ఎంజాయ్ చేసామన్నమాట. చేసిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ రూమ్కి వచ్చి చక్కగా ఫ్రెష్ అయ్యి మేము ఇక్కడ చర్చ్కి వచ్చామండి. ఈ రోజు అయితే కనుక చర్చ్ దగ్గర వీళ్ళకి సమాధుల పండుగ అంటే మాకు ఈస్టర్ ఎలా వస్తుందో వీళ్ళకి ముందు వస్తుంది అనుకుంటా. అందుకని చెప్పేసి ఇక్కడ మేము చూడండి పిల్లలకు కావాల్సిన వాళ్ళ కోసం, పెళ్ళిళ్ళు అవ్వాల్సిన వాళ్ళ కోసం, ఆ తర్వాత తాళాలు ఇవన్నీ కడతాం కదా ఇంటి కోసం, అటువంటి చోట కింద నడిచే నేలంతా కూడా మొత్తం ఇవే ఉన్నాయన్నమాట అండి. ఎవరికి వాళ్ళ సమాధులు ఉన్నాయి. ఆ సమాధుల తోట దగ్గరికి వెళ్ళి మేము ఒకసారి అవన్నీ చూసి ఒక చిన్న వీడియో తీసుకొని వచ్చామన్నమాట. ఇదంతా ఏంటంటే నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుందండి. మేమేంటంటే మళ్ళీ రేపు మార్నింగ్ కానీ రేపు నైట్కి కానీ బయలుదేరిపోవాలి. అందుకని చెప్పేసి మేము ఒకసారి మోకాళ్ళ మీద నడుద్దామని అని అనుకున్నాము. అది ఎంతవరకు అవుతుందో ఏంటో నాకైతే తెలియదు, కానీ ఒకసారి ట్రై చేయడానికి వెళ్తున్నామండి. ఇంతకు ముందు అయితే కనుక చక్కగా చకచకమని నడిచి వెళ్ళిపోయేదాన్ని. ఇంకా ఈ రోజు అయితే కనుక మా మోకాళ్ళ మీద నడవడానికని వెళ్దామని అనుకుంటున్నానండి నేను, అందుకనే వచ్చామన్నమాట. ఇక నైట్ వ్యూ చూస్తున్నారా ఎంత బాగుందనమాట. మొత్తం చర్చ్ అంతా కళకళ ఆడుతుంది. మీకు మార్నింగ్ ఫ్రంట్ నుంచి చూపించానండి, ఇది నైట్ వ్యూ అనమాట. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. చాలా బాగుంటుందండి చర్చ్ వ్యూ అయితే కనుక. ఇక నేనైతే మోకాళ్ళ మీద నడుస్తారు కదా, ఇసుక దారికి వచ్చేసాము బ్యాక్ సైడ్కి. ఇక్కడ నుంచి నేను నడిచానో లేదో మీ అందరికీ చూపిస్తాను, ఒకసారి చూడండి. కానీ నవ్వుకోకండి ఎవరు కూడా, నాకు చిన్న గుర్తుగా ఉంటుందని తీసుకున్నాను అనమాట.
கண்ணீரோடு வந்த மக்களை நீர் ஆசீர்வதியும். ஆண்டவரே, இந்த உடல் உறுப்புகளில் இருக்கிற எல்லா விதமான நோய் நோக்காடுகள், வேதனைகள், போராட்டங்கள், தொல்லைகள், பிரச்சனைகள், மருத்துவரால் கைவிடப்பட்ட அத்தனை நோய்களையும் உம் திருக்கரத்தினாலே தொட்டு ஆசீர்வதியும். அப்பா, உம்மால் ஆகாதது என்று இந்த உலகத்தில் எதுவும் இல்லை.
ఫ్రెండ్స్, ఇకైతే కనుక నేను చక్కగాని నాలుగు వంతుల్లో ఒకటిన్నర దాకా నడిచానండి. మిగతా రెండున్నర నడవలేకపోయాను అనమాట. నాకు మోకాళ్ళు అనేది చాలా నొప్పి వచ్చేసినాయి. పైకైతే లేసేసి ఇంకా మామూలు నార్మల్ నడు చిన్నగా నడు అడుగులో అడుగేసి నడుస్తారు కదా, అలా నడిచానమాట. మొక్కు ఎలా అయితేనే పూర్తిగా చెల్లించకపోయినా నార్మల్గా చెల్లించానని నేను అనుకుంటున్నాను.
వచ్చామని డాడీ ఉండొచ్చు కూర్చున్నారు చెట్టు కూడా.
మనం అనుకున్న మొక్కులు అయితే కంపల్సరీగా నెరవేర్చాలండి. అది నెరవేర్చకపోతే మనసు పీకుతూ ఉంటుంది అనమాట. నాకైతే ఇంకా నడవలేక నేను మేరీమాత మీద భారం వేసేసి లేచిపోయాను ఒకసారి ప్రేయర్ చేసుకొని. ఇక్కడైతే కనుక మేము తైలం ఇవన్నీ కూడా తీసేసుకున్నామండి. ఒలివా వాటర్ ఇవన్నీ ఇస్తారు కదా, అవన్నీ తీసుకున్నాము చక్కగాని. ఇక నైట్ అయితే మేము ఆ రూమ్కి వెళ్ళిపోతున్నాం అనమండి. ఈ రోజు అయితే కనుక నేను ఇక్కడ తీసుకున్న కొన్ని ఫొటోస్ మీ అందరితో షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగున్నాయండి. ఎర్లీ మార్నింగ్ ఆ వ్యూ అంతా సూపర్ ఉంది, నైట్ కూడా చాలా బాగుంది. కాకపోతే చిన్న ఇదేంటంటే మోకాళ్ళ మీద నడవలేకపోయినా అది ఒకటే. నెక్స్ట్ టైం గ్యారెంటీగా నేను ట్రై చేస్తాను. ఈ లోపల మీరు ఏం చేయాలంటే నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.